భారతదేశం ఇప్పుడు ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ. జపాన్ కూడా ఎంతో అభివృద్ధి చెందిన దేశాన్ని అధిగమించి మనం నాలుగో ప్లేస్ లో ఉన్నామంటే మన ముందు జర్మనీ, యుఎస్ అండ్ చైనా. ఇంకొక రెండు రెండున్నర సంవత్సరాల్లో భారతదేశం మరి మూడో ప్లేస్కి వస్తుందని చెప్పి కూడా అంచనాల ప్రకారం ఉండే ఈ యొక్క సందర్భంలో వికసిత్ భారత్ అని చెప్పి అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, రెండు వేల నలభై ఏడులో ప్రపంచంలో పట్నే లార్జెస్ట్ ఎకానమీగా మనం ఉండాలని చెప్పి పునాదులు వేస్తున్న సందర్భంలో నూతన విద్యా విధానాన్ని కూడా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీని కూడా తీసుకొచ్చిన సందర్భంలో కూడా మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు అప్పుడు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మేనిఫెస్టోలో చాలా క్లియర్గా విద్యార్థులకు అనేకమైన హామీలు ఇచ్చి విద్యార్థులను తల్లిదండ్రులను మోసం చేసి రైజింగ్ telangana రైజింగ్ telangana మరి ఫాలింగ్ telangana అని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. మీ సర్కార్లో ఒక బడి ఉండదు, భవనం ఉండదు, రెండు వందల ఇరవై కోట్లు అద్దె బకాయిలు చెల్లించలేని దుస్థితి, ఫీ రీఎంబర్స్ చెల్లించని ఘనత కూడా మీకే దక్కుతుంది. ఇంజనీరింగ్ స్టూడెంట్స్లు, డిగ్రీ స్టూడెంట్స్, మెడికల్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ రోజు రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది. యూనివర్సిటీ నియామకాలు కూడా శూన్యం. మరి విద్యార్థులు ఎక్కడికి పోవాలి? మరి నిజంగా మీరు మోసాలకు మోసాలు చేసుకుంటా విద్యా విధాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఆరోపిస్తుంది. మీకు పిల్లల భవిష్యత్తును పాడు చేసే అధికారం మీకు లేదు. ఆరు నూరైనా నూరు ఆరైనా కూడా ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చినారో ఆ ఎన్నికల హామీలను తప్పకుండా నెరవేర్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.